ఏపీ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా 26 రోజుల నిరవధిక సమ్మె చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ 2తో భయపడేదే లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని, రాబో ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డికి అంగన్వాడీ కార్యకర్తల సత్తా చూపిస్తామని హెచ్చరించారు. అంగన్వాడీ కార్యకర్తల న్యాయపరమైన సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇంకా ఈ అంగన్వాడీ కార్యకర్తల ఎస్మా చట్టం గురించి మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ వివరాలు అందిస్తారు.
ఏపీ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలంటూ గత 26 రోజుల నుంచి ఏపీ అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతంగా కొనసాగిస్తున్నారు. ఇవాళ కడప నగరంలోని కలెక్టరేట్ కార్యాలయం వద్ద రిలే దీక్షల బాట చేపట్టారు. ప్రధానంగా అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మెను కాలరాస్తూ ఏపీ ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ఉపయోగించింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అంగన్వాడీ కార్యకర్తల నాయకురాలు ఉన్నారు. వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా మీరు చేసే సమ్మెను భగ్నం చేసే విధంగా ఎస్మా చట్టాన్ని ఉపయోగించింది, దీని గురించి స్పందిస్తున్నారు మీరు?
డిసెంబర్ 12వ తేదీ నుంచి ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పుడు జగన్ సార్ ఇచ్చినటువంటి తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, మినీ వర్కర్స్ అందరినీ మెయిన్ వర్కర్స్గా గుర్తించాలని మేము సమ్మె చేస్తున్నాం. ఈ రోజుకు 26వ రోజు. కానీ నిన్న 2-3 రోజుల కిందట అన్ని జిల్లా కలెక్టర్లు పేపర్కి ఇవ్వడం జరిగింది. 5వ తేదీ లోపల జాయిన్ కాకపోతే మీ ఉద్యోగాలు ఉండవు, శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని. కానీ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు వదలకుండా బెదరకోకుండా సమ్మె జయప్రదంగా చేస్తున్నారు. అందుకని ఈరోజు జగనన్న ప్రభుత్వము జీవో నెంబర్ 2 తెచ్చి ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం జరుగుతూ ఉంది. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా అంగన్వాడీ టీచర్లపై మేము గౌరవ వేతనంతో పనిచేస్తున్నాము. మాలాంటి చిన్న చిన్న చిరుద్యోగులపైన ఎస్మా చట్టాన్ని తెచ్చి అంగన్వాడీ అన్న మా పైన కక్ష తీర్చుకుంటున్నాడు. జగనన్న, నువ్వు ఏ చట్టాలు తెచ్చినా మేము అదరం బెదరం, తగ్గేదే లేదు. నువ్వు ఎస్మా చట్టాన్ని తెచ్చే మేము కూడా రేపు మార్చిలో నిన్ను ఇంటికి పంపించే చట్టం తెస్తామని చెప్పి అంగన్వాడీ టీచర్లు మేము చెప్తున్నాం. మేము భయపడము. నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా నువ్వు రాస్తారోకలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు అంటాను. మేము ఇళ్లలో కూర్చొని సమ్మె చేస్తాం. లబ్ధిదారులతో కలిసి ఊర్లో ప్రజలతో కలిసి గ్రామ ప్రజలతో కలిసి మేము సమ్మె చేస్తాం. కానీ మేము అదరం బెదరం అని చెప్పి మేము తెలుస్తున్నాం.
మరికొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం గత 26 రోజుల నుంచి మీరు చేస్తున్న సమ్మెను కూడా పట్టించుకోవడం లేదు, దీని గురించి స్పందిస్తున్నారు?
సీఎం జగన్ సారు 26 రోజుల నుంచి మేము సమ్మె చేస్తా అంటే మా సమ్మె ఆలకించకుండా ఇంతవరకు మాకు తెలియదు సీఎం సారు. కానీ వాళ్ళ కింద ఉండే ఎమ్మెల్యేలు అనడం ఎంత మాత్రము సమంజసం కాదు. నీకు తెలియని సీఎం జగన్ సార్ని ఈరోజు ఒకటే అడుగుతాండా నేను, ఎస్మా చట్టం ఎందుకు తీసుకొచ్చి పెట్టినావు? జీవో నెంబర్ 2ను ఎందుకు తెచ్చిపెట్టినావు? మాకు అంగన్వాడీ గురించి తెలియదు, వాళ్ళు రోడ్డెక్కి సమస్యలు చేసే ధర్నాలు చేసే తెలియదు అన్నప్పుడు ఈ చట్టం తీసుకురావడానికి నీకు సమస్య తెలిసిపోయినారా అంగన్వాడీ టీచర్లు అని నేను అడుగుతానా? ఎన్ని నువ్వు చేసినా కూడా జీవో నెంబరు సమాన పనికి సమాన వేతనము జీవోను పాస్ చేయకనా ఉంటే మేము ఈ సమ్మె విరమించేది లేదు, ఉధృతం చేస్తామే తప్ప సమ్మె విరమించము. ఇంతమంది మహిళలు రోడ్డెక్కి కూర్చొని ఆకలి బాధలతో ఉంటే సమాన పనికి సమాన వేతనం అడిగినాం తప్ప మేమేం అడగలే కదా, గొంతెమ్మ కోరికలు మేము అడగలేదని సీఎం సార్ని అడుగుతాండా.
మరికొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళని కూడా తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమని కోరుకుంటున్నారు? రాష్ట్ర ప్రభుత్వం మీ సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
ఈరోజు 26వ రోజు సమ్మె జరుగుతోంది. ఈరోజు మేము మా గొంతెమ్మ కోరికలో ఇంకోటే కోరదలుచుకోలేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినటువంటి పద్ధతిని మేము అవలంబిస్తున్నాము. కాబట్టి ఈరోజు మేము చేసేది ధరలకు అనుగుణంగా లేకపోతే గ్యాస్ బిల్లులు, కరెంటు బిల్లులు ఇవి కట్టే ధోరణిలో ఇబ్బందులు పడుతుంటే మేము ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు అంగన్వాడీ అక్కలు అక్క చెల్లెలు అన్నారు. యాడ సార్ మేము అక్క చెల్లెళ్ళ కానొస్తున్నామా మీకు? ఈరోజు మేము ఈడేమి ఇంతమంది మహిళలు ఉన్నాం, ఇంతమంది మహిళల కాని రాలేదా సార్ మీకు? కానొచ్చి తర్వాత మీరు ఉధృతం చేస్తాం, మేము సమ్మె వదలం, నువ్వు ఎన్ని జీవాలు తిన్నా తెచ్చుకో, ఏమైనా చేసుకో, మా సమస్యలు తీరేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మరికొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు కాలరాసే విధంగా ఎస్మా చట్టాన్ని తీసుకుని వచ్చారు, దీని గురించి స్పందిస్తున్నారు మీరు? ప్రధానంగా మీరు ఏమని కోరుకుంటున్నారు?
డిసెంబర్ 12వ తేదీ నుంచి మేము సమ్మెలో పాల్గొన్నాము. ఈ రోజుకు 26 రోజులు అయినది. ఎస్మా చట్టాన్ని ఈరోజు ప్రయోగించినారు. ఏ చట్టం వచ్చినా మేమైతే బదరం, మేమైతే భయపడము, మేము భయపడేది లేదు. మేము అంగన్వాడీలము ఐక్యంగా ఉంటాము, సాధించుకుంటాము. మా సమస్యను పరిష్కరించకపోతే అంగన్వాడీలే ఆదిశక్తులు అవుతారు, ఆదిశక్తుల్లాగా ప్రయోగిస్తారు. మీరు ఈ సమస్యను పరిష్కరించకుండా మా జీవోను పాస్ చేయకుండా మీరు వెళ్ళినతే మీరు ఇంట్లోకి పోయేదానికి కూడా ఇళ్ళకి పోయేదానికి మేమందరం మా దగ్గర కూడా ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని మేము ప్రవేశపెడతాము. మా ఆయుధము ఇది చేస్తాము. మేము అంగన్వాడీలుగా మేము కోరుకున్నది ఏంది, ప్రధానమైన 3 డిమాండ్లు అడుగుతున్నాము. మా కనీస వేతనం ఇవ్వమని, మాకు గ్రాడ్యుటీ ఇవ్వమని, మా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయమని. మా 3 డిమాండ్లను ఒప్పుకోకపోగా మమ్మల్ని రోడ్ల మీదకి తెచ్చినారు. రోడ్ల మీద మేము కడుపు ఖాళీ వచ్చినాము కానీ కడుపు నిండి రాలేదు. మీరు కడుపు నిండి ఏసీలల్లో ఉండారు, మేము ఎండలో ఉండాము. మమ్మల్ని ఆదుకోమని అడుగుతున్నాము. ఆడవాళ్ళ ఉసురు తగలకుండా పోదు. నువ్వు రేపు 2 నెలల్లో నువ్వు ఇంటికి వెళ్తావే తప్ప ఏం చేయలేవు. మా ఉసురు తగిలి నాశనం అయిపోతారు.
అంగన్వాడీ కార్యకర్తలపైన తెచ్చిన జీవో నెంబర్ 2 ఎస్మా చట్టాన్ని అంగన్వాడీ కార్యకర్తలు అదరం బెదరం అని చెప్పి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తమ న్యాయపరమైన సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని ఆదిశక్తులుగా అంతమొందిస్తారని చెప్పి ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, 1TV news, Kadapa.